హాయ్ హలో అండి, welcome to మీకోసం మన అప్డేట్స్. ఈరోజు ఒక చాలా ముఖ్యమైన పెన్షన్కి సంబంధించిన అప్డేట్ అండి. అదేంటంటే మన ఛానల్లో ఈ వీడియో పోస్ట్ చేశాను కదండి. అదేంటంటే డిసెంబర్లో ఎవరైతే పెన్షన్ తీసుకునే వ్యక్తులు మరణించారో వారి భార్యలకు విడో పెన్షన్ను శాంక్షన్ చేయటం గురించి. ఆ వీడియోలో చెప్పినట్టుగానే ఎవరైతే పెన్షన్ తీసుకునే వ్యక్తులు డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగులో మరణించి ఉంటారో వారి యొక్క భార్యలకు గవర్నమెంట్ పెన్షన్స్ అయితే శాంక్షన్ చేసిందండి. శాంక్షన్ చేయటమే కాదండి, ఆ వీడియోలో చెప్పినట్టు ఇప్పుడు పెన్షన్ డబ్బులు కూడా విడుదల చేయటం జరిగింది. నాలుగు వేల రూపాయల పెన్షన్ డబ్బులు కూడా పంపిణీ చేయటం జరుగుతుందండి. ఇంకా ఆ వీడియో ఎవరైనా చూడకపోతే డిస్క్రిప్షన్లో ఆ video link provide చేశానండి, వెంటనే చూసి ఇన్ఫర్మేషన్ తెలుసుకోండి. ఇక పెన్షన్ డబ్బుల విడుదల గురించి అయితే ఎవరైతే ప్రభుత్వ నిబంధనల ప్రకారం ఈ వితంతు పెన్షన్కి అర్హులుగా ఉంటారో వారి పూర్తి జాబితా వారి సంబంధిత గ్రామ లేదా వార్డు సచివాలయాలకు పంపించడం జరిగిందండి. ఆ జాబితా ప్రకారం ఆ డబ్బులు వాళ్ళకి ఈ జనవరి ఒకటి రెండు వేల ఇరవై ఐదు నాడు పంపిణీ చేయడం కూడా జరుగుతుందండి. సో మీలో ఎవరైనా ఈ పెన్షన్స్కి అర్హత కలిగిన వాళ్ళు ఉంటే వెంటనే మీ సచివాలయంలో మీ పేరును చెక్ చేసుకోండి. ఎందుకంటే చాలామంది పేర్లు లిస్టులో వచ్చాయండి. అందుకే ఈ ఇన్ఫర్మేషన్ని మీకు తెలియజేయడానికి ఈ వీడియో చేస్తున్నానండి. మన ఛానల్లో కేవలం జెన్యూన్ కరెక్ట్ ఇన్ఫర్మేషన్ను మాత్రమే తెలియజేయడం జరుగుతుందండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, ఎందుకంటే ఇంకొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ తెలుస్తుందండి. అంతేకాకుండా మీరు వీడియోకి లైక్ చేయడం వల్ల నాకు కూడా కొంత సపోర్టుగా ఉంటుందండి. ఓకే అండి, మళ్ళీ ఒక మంచి ఇన్ఫర్మేషన్తో వీడియో చేస్తానండి. గవర్నమెంట్ యొక్క స్కీమ్స్ మరియు సర్వీసెస్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ని ఫాస్ట్గా పొందడానికి ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.